మీరెన్నైనా చెప్పండి, ఆ చెర్రీగాడు పెద్ద వెదవండి. మీ ప్లేస్ లో నేనుంటే ఏ దిండో మొహం మీద వేసి నొక్కి చంపేసి ఉండేదాన్ని. మీరు ఇంకా వాడిని సపోర్ట్ చేయొద్దు. Brute, useless fellow. What he thinks of himself? Idiot, scoundrel, stupid. మీకో విషయం చెప్పాలి. ఏంటండి? కోపగించుకోకూడదు. దేని గురించి? ఇప్పుడు మాట్లాడవు.
యాక్చువల్లీ అది
Shut up!
అది కాదు సంజన,
మాట్లాడద్దంతే. You you cheat! నన్ను మోసం చేస్తావా? మోగోళ్ళు నటిస్తావా?
అది కాదు,
నో! అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు?
అది కాదు సంజన అని చెప్పేది.
అసలు ఏమనుకుంటున్నావు? How could you do this to me?
Sanjana, Sanjana, just stop it, stop it.
You stupid! Come on, tell me!
చదువు. Yes, I love you.
నీ సంగతి రేపు చెప్తా.
చీ చి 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 చి. క్యారెక్టర్ వేసినప్పుడు ఇన్వాల్వ్మెంట్ ఉండాలిరా. ఎవరు ఎదురు పడ్డా బయటపడకూడదు. అంతెందుకు, నన్ను తీసుకో, డ్రైవర్ నుంచి గాడి వరకు గుడ్డోళ్ళు ఎలా మెయింటైన్ చేశారు? అరే తెల్లకాగితం మీద వంద రూపాయలు రాసిస్తే నేను యాక్సెప్ట్ చేయాలా? ఆవిడేదో ట్రైన్ లో నుంచి బయటపడిపోతుందని ఈ క్యారెక్టర్ నుంచి బయటపడిపోయాడట. ఎవరమ్మిది క్యారెక్టర్ అన్నప్పుడు కంటిన్యూటీ మెయింటైన్ చేయాలరా.
చ నోరు మీరా, క్యారెక్టర్ క్యాబేజ్ అనుకుంటాను. అసలే నేను టెన్షన్తో అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుందని ఫీల్ అవుతుంటా.
అలా సొత్తున్నట్టే.
నువ్వు చేసిన దానికి శిక్ష ఏమిటో తెలుసా? I love you. నువ్వలా చూడకు చెర్రీ, నేను వెళ్ళలేను.
నువ్వు వెళ్తే నేను ఉండలేనేమో.
ఓ కమాన్, ఏం చెర్రీ, రెండు నెలల్లో రిజల్ట్స్ వస్తాయి, పాస్ అవుతాం. నువ్వు నీ సర్టిఫికెట్స్ తీసుకుని హైదరాబాద్ వచ్చే, అక్కడే ఏదైనా జాబ్ చూసుకుందాం. మన పేరెంట్స్కి మన లవ్ గురించి చెప్పేద్దాం. తర్వాత అంతా హ్యాపీయే. It's matter of two months Cherry.
నిజం చెప్పు, నేను లేకుండా నువ్వు ఉండగలవా?
ఏ దూరం మనుషుల్ని దగ్గర చేస్తుందంటారు. ఈ దూరం మన పెళ్ళైన తర్వాత రాకూడదు. టూ మంత్స్ తర్వాత మనం కలిసినప్పుడు ఆ ఫీలింగ్ ఇమాజిన్ చేయి. నేను ఆ థ్రిల్ కోసం ఎదురు చూస్తుంటే నువ్వేమో విడిపోవటం గురించి ఆలోచిస్తున్నావు. Cheer up man. Guinness book
నీకోసమే చూడు.
గిల్లి కజ్జాలతో మొదలైన మన ప్రేమ గిన్నీస్ బుక్లో ఎక్కేంత గొప్పది కావాలని ఆశిస్తూ Cherry. Hats off Cherry, you are damn sweet.
దయచేసి వినండి, ట్రైన్ నంబర్ ఎనిమిది నాలుగు ఏడు తొమ్మిది Visakhapatnam Secunderabad రైలు గోదావరి ఎక్స్ప్రెస్ రెండవ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరి.
Bye.
సంజన, నువ్వు వెళ్ళి రెండు నెలలైంది, ఒక్క ఫోన్ కూడా చేయాలనిపించలేదా? దూరం ప్రేమను పెంచుతుందన్న, బాధను కూడా పెంచుతుందని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది.
అన్నయ్య, రే రే, ఈరోజు పేపర్లో గొప్ప న్యూస్ పడింది చూసావా? గిన్నీస్ బుక్ లెక్కించాల్సినంత మ్యాటర్ రా.
ఏంటిది?
నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు. నువ్వు మామూలుగా పాస్ అవడమే గొప్ప, అందులోనూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు. ఇది గిన్నీస్ బుక్ లో ఎక్కించాల్సిన మ్యాటరా కాదా?
ఏయ్, అదే టిబ్బు, నిన్నే, అదే టిబ్బు ఇవ్వనా?
ఎవరా అమ్మాయి? ఏరా, నాకు కూడా చెప్పకూడదా?
आसमान पे तारे गुच्छे गुच्छे, अंगूर के दाने कच्चे कच्चे, के जगह के लिए मरते हैं अच्छे अच्छे. శుక్రియా.
రే, దీని అర్థం తెలుగులో ఏంట్రా?
దాని అర్థం తెలుగు తెలిస్తే హిందీలో ఎందుకు చెప్తాను రా సేతురాజు. రేయ్, నువ్వు నవ్వకపోయినా పర్వాలేదు, నా జోక్ నచ్చలేదు అనుకుంటాను. నువ్వు మాతో తిరగకపోయినా పర్వాలేదు, మేము నచ్చట్లేదు అనుకుంటాం. నువ్వు మాత్రం అలా డల్లుగా ఉంటే మేము చూడలేవురా. నువ్వు మాతో ఉన్నావు కానీ మాలో లేవు. నీకు నచ్చిన దగ్గరికి వెళ్ళిపోరా.
నాన్న.
రై, చిన్నప్పుడు నీకేది కావాలన్నా ఏడ్చి కింద పడి దొర్లి మరీ సాధించుకునేవాడివి. కొంచెం ఎదిగాక మీ అమ్మ చేత రికమెండేషన్ చేయించేవాడివి. ఇప్పుడు ఏమైందిరా? అసలు ఏది చెప్పడం మానేశావు? అంత ఎదిగిపోయావా?
అబ్బాయి అదేం లేదు నాన్న.
పిల్లలు ఎదిగాక తల్లిదండ్రులకు దూరం అవుతుంటారు. మనం అలా కాకూడదనే ఓ ఫ్రెండ్లా పెంచారు. అందుకే ఫ్రెండ్లా చెప్తున్నాను, నా మాట వింటావా?
ఏంటో చెప్పండి నాన్న.
వెళ్ళి నువ్వు ప్రేమించిన వెనకలు మేమంతా ఒప్పుకోలేమని చెప్పు. కావాలంటే వాడి ఇంట్లో వాడితో నేను మాట్లాడతాను రా.
కనీసం మీరు ఆ అమ్మాయిని చూడకుండానే.
ఆ అమ్మాయిని మేము చూడపోయినా పర్వాలేదురా, కానీ నిన్ను మాత్రం ఇలా చూడలేమురా. రే, నువ్వు నా కొడుకువే కాదురా, క్లోజ్ ఫ్రెండ్ కూడా. ఇదిగో హైదరాబాద్ టికెట్, డబ్బు.
నాన్న. ఏయ్, హైదరాబాద్ నుంచి ఏం తీసుకురానే నీకు?
నాకేం వద్దు గాని వదిన్ని తీసుకురా చాలు.
ఒరేయ్, ఒకసారి ఇటు వస్తావా? ఈ డబ్బా మూత రావట్లేదు.
వస్తున్నామా. ఏదమ్మా డబ్బా ఏది? ఏంటమ్మా ఇది?
ఉంచరా, నీకోసమే. అక్కడికి వెళ్ళాక నీకేం అవసరం వస్తుందో ఏమో. కానీ ఈ డబ్బులు ఇచ్చినట్టు మీ నాన్నకు మటుకు చెప్పొద్దు. మళ్ళీ నీకు ఎక్కువ డబ్బులు ఇచ్చి పాడు చేస్తున్నానంటారు.
Thanks మా.
నువ్వు వెళ్ళి బట్టలు సర్దుకో, నేను దోశలేసి తీసుకొస్తాను.
రే చరణ్, ఓసారి ఇట్రా.
వస్తున్నా వస్తామ్మా. ఏంటి నాన్న?
మొన్న తీసుకున్నావు
మూడు వేలు ఇచ్చావు కదా నాన్న.
ఈ వెయ్యి కూడా ఉంచు.
పర్లేదు నాన్న, ఉన్నాయి.
ఉంచు.
Thanks.
రే, అమ్మతో చెప్పావు డబ్బిచ్చాను, నందుతుంది.
సరే నాన్న.
అన్నయ్య, ఈ గ్రీన్ షర్ట్ పట్నా?
వస్తున్నా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏంటే మొత్తం సర్దేసావా?
నువ్వు వెళ్ళిపోతే నాకు బోర్ కొడుతుందిరా, నేను నీతో పాటు వచ్చేస్తాను.
ఇప్పుడు ముందు నేను అక్కడికి వెళ్ళాలా, వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడాలా, అమ్మాయిని ఇక్కడికి తీసుకురావాలా? మరి నాకు నువ్వే కదా వదిన తొందరగా తీసుకొచ్చేమన్నావు. సో రెండు మూడు రోజులు వదినతో పాటు వచ్చేస్తాను, సరేనా?
I miss you రా.
I too miss you. మరి వెళ్ళరానా?
ఒక్క నిమిషం రా. తీసుకో.
ఏ ఎందుకు ఇవి? అమ్మా నాన్న ఇచ్చారు, వద్దు.
వాళ్ళిచ్చింది నీ ఖర్చులకురా, ఇవి నీ సిగరెట్లకి. ఎక్కువ కాల్చుకు.
Thank you.
Hi, I'm Boney from America.
Hi Charan, friends అందరూ చెర్రీ అని పిలుస్తారు. అనకాపల్లి నుంచి వస్తున్నా.
Oh, Cherry, very nice name. Oh, beautiful.
ఏంటి మీకు నేచర్ అంటే బాగా ఇష్టమా?
Yeah, especially Andhra nature అంటే చాలా ఇష్టం.
ఓ
Look at those large green fields and uh, cattle and trees over there and those uh, beautiful mountains. Very fabulous.
Cigarette?
Not only cigarette, we'll have something else with that.
Oh
Yeah, just a minute, huh? My favorite drink from U S.
Oh
Please hold this, huh? Uh, glasses. Yeah, have it.
ఏ వద్దొద్దు,
What? మీకు అలవాట్లేదా?
అలవాట్లేదు డే టైంలో.
Oh. Oh, <laughs> that was a good one, huh? <laughs> You join me in the evening.
Yeah
Ah, beautiful smell.
Hey mister, ఏంటది?
Hello, sir. Drink.
డ్రింకా?
Yeah.
నడు నడు, స్టేషన్లో దిగుతూ కానీ.
ఎందుకు?
ఎందుక రైల్లో తాగడం నేరం సంగతి తెలియదా నీకు?
Oh, I'm sorry. I really didn't know that. నేను నిన్నే యుఎస్ నుంచి వచ్చాను, so I didn't know that.
No more explanations mister. Luggage తీసుకో,
Sir, I really didn't know that.
తీసుకో, లగేజ్ తీసుకో.
Sir,
sir ఒక్క నిమిషం, నిజంగానే అతనికి తెలియదండి.
ఏంటి నీకేంటి సంబంధం? నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
అనవసరంగా మాట్లాడటం కాదు సార్, తెలియదని చెప్తున్నాడుగా, వదిలేయండి.
లగేజ్ తీసుకో, నడు. నువ్వు నడు, నువ్వు నడు.
సార్ ఇంత చిన్న విషయాన్ని పెద్ద చేస్తారేంటండి? పెద్ద పెద్ద మర్డర్లు చేసిన వాళ్ళని వదిలేస్తారు, ఇదంతా వదిలేయండి సార్.
ఏంటయ్యా ఏంటి లెక్చర్ ఇస్తున్నావు ఏంటి నువ్వు?
సార్
లెక్చర్ ఇస్తున్నావు ఏంటి నువ్వు? పద పద.
sir.
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు తాగుతున్నామనే కదా?
Oh, అరే అరే అరే.
ఇక్కడ ఎవరు తాగలేదండి.
అరే నేను చూసాను కదా మీరు తాగడం.
ఎవరు ఇతను తాగడం మీరు చూసారా? నేను చూడలేదే. నువ్వేం చూసావు నన్ను తాగడం? సాక్షి ఏమైనా ఉందా మీకు? లేదు సార్, మేము తాగలేదే.
ఏయ్ ఏయ్, ఏంట్రా నాటకాలు ఆడుతున్నారు మీరు? పదండి పదండి స్టేషన్కి, పదండి రా స్టేషన్కి.
పోలీస్ స్టేషన్కే కదా, పదండి. పోనీ నువ్వేం భయపడకు, మనకి డిఐజీ వెంకటేశ్వరరావు గారు, ఎస్పీ సత్యనారాయణ గారు ఇద్దరు తెలిసి మాట్లాడుకుందాం. మేము తాగలేదని చెప్తున్నా, అనవసరంగా అరెస్ట్ చేస్తారు కదా, పదండి వెళ్దాం.
మీరు ఆగండి బాబు. సార్ వెళ్తాం మనకెందుకు సార్, ఎస్పీ డిఐజీ తెలుసు అంటున్నారు. రండి సార్, వెళ్తాం మనకెందుకు, రండి సార్ please sir, నేను చెప్పేది వినండి సార్, రండి.
ఏయ్, don't repeat such things.
Oh God! Oh God! Thank you, Jerry. Thank you. Oh God, you saved me. అవును, ఈ ఎస్పీ వెంకటేశ్వరరావులు, ఈ డిఐజీలు వీళ్ళంతా నీకు తెలుసా?
ఎవరు వాళ్ళిద్దరు?
నువ్వేగా చెప్పావు తెలుసని.
నాకెవరు తెలియదే.
Oh, <laughs> you really great, Cherry. That was great.
Anyway nice meeting you Boney. నేను వెళ్తా, మీరు ఏసీ కదా?
Yeah, nice meeting you. Who said I'm in A C? I'm also in second class.
Second క్లాసా?
Yeah?
A C ticket దొరకలేదా?
No. ఏసీలో ఏముంది పంచుకోవడం Cherry? Plastic smiles, chase novels, artificial air. You can't even enjoy the atmosphere. That's why I'm also in the second class. Come, let's go.
Okay.